Shikandi భీష్మునిపై దారుణ శరణము సంధించాడు. భీష్ముడు దానిని లక్ష్య పెట్టక అర్జునుడు భీష్మునిపై పుంఖాను పుంఖాలుగా శరవర్షం కురిపించాడు. భీష్ముడు ఆగ్రహించి వాటిని త్రుంచి తిరిగి వాటి అయిన శరమును గుప్పించాడు. అర్జునుడు వాటిని త్రుంచి భీష్ముని విల్లు త్రుంచి భీష్ముని వక్షస్థలముకు గురిపెట్టి క్రూర నారాచమును ప్రయోగించాడు. అది చూసిన సుయోధనుడు నిశ్చేష్టుడయ్యాడు. భీష్ముడు సుయోధుని పిలిచి, సుయోధన, చూసితివా అర్జుని ప్రతాపం? దేవతలైనా అతడిని గెలవలేరు. ఇక మానవ మాత్రుడిని నేనెంత అన్నాడు. ఇంతలో అర్జునుడు తన వింటిని శిఖండి చేతిలో ఉన్న విల్లు వెనుక పెట్టి అతి క్రూర నారాచరములను భీష్మునిపై ప్రయోగించాడు. తన శరీరమున నాటుకున్న నారాచములను చూసి దుశ్శాసుని దగ్గరకు పిలిచి, దుశ్శాసన, చూసితివా, ఇవి శిఖండి వింటు నుండి వచ్చిన బాణములు కాదు, అర్జుని గాండీవం నుండి వచ్చిన బ్రహ్మదండము వంటి బాణములు నా మర్మస్థానములకు సూటిగా తగులుచున్నవి. యమదూతల వంటి ఇలాంటి దృఢమైన బాణములు వేయటం శిఖండికి చేత కాదు. నిశితమై దీప్తివంతమై లక్ష్యం తప్పక మర్మస్థానాలకు తగులుతున్న ఈ శరములు అర్జునుడు కాక మరెవరూ వేయగలరు అన్నాడు. వెంటనే తన యావత్ శక్తిని ఉపయోగించి అర్జునుడిపై శక్తి ఆయుధమును వేశాడు. అర్జునుడు దానిని మధ్యలో తుంచి వేశాడు. భీష్ముడు కత్తిదాడాలు తీసుకుని రథము దిగాలనుకున్నాడు. అర్జునుడు వాటిని తున్నియలు చేసి సింహనాదం చేసి, భయపడకండి, భీష్మునితో పోరాడండి, అతని చుట్టుముట్టండి, చంపండి అని సేనలను ప్రోత్సహించాడు. పాండవ యోధులు పొడవండి, వేయండి, నరకండి, చంపండి అంటూ భీష్ముని పైకి పోసాగారు. వారిని కౌరవసేన అడ్డుకుంది. ఇరుపక్షాలలో పోరు ఘోరంగా సాగింది. సూర్యుడు అస్తమించసాగాడు. అర్జునుడు భీష్ముని శరీరంలో క్రూర నారాచరములను నాటి అతడి పడగొట్టి సింహనాదం చేసి దేవదత్తం పూరించాడు. భీష్ముడు రథంపై నుండి క్రిందికి పడ్డాడు. భీష్ముని తల తూర్పుకి పెట్టి భూమిపై కూలాడు. అతని శరీరం నేలకు తగలకుండా అతని శరీరంలోని బాణాలు శయ్యలా మారాయి. నేల కూరిన భీష్మునిలో పారమార్థిక చింత మొదలైంది. దైవిక భావం ఆవేశించింది. దివి నుండి చూస్తున్న దేవతలు, అయ్యో, ఇది దక్షిణాయనము కదా, భీష్ముడు దక్షిణాయనంలో మరణిస్తాడేమో అని కలవరపడ్డారు. వారి మనోభావం గ్రహించిన భీష్ముడు, దేవతలారా, దక్షిణాయమున ప్రాణము విడుచుట మంచిది కాదని శాస్త్రములు చెప్పాయి. కనుక నా ప్రాణములు నా మేనిలో ఉత్తరాయణము వచ్చే వరకు నిలుపుకుంటాను. నా తండ్రితో సత్యవతితో వివాహము జరిపించిన సమయంలో నా తండ్రి నాకు ఇచ్చా మరణం వరంగా ప్రసాదించాడు. కనుక నా ప్రాణములు నా వశంలో ఉంటాయి అన్నాడు. అది విన్న దేవతలు సంతోషించారు. భీష్ముని తల్లి గంగాదేవి హంసల రూపంలో కొంతమంది మునులను భీష్మునికి దక్షిణాయనము గురించి తెలపడానికి పంపింది. వారు భీష్మునికి ఆ విషయం ముందే తెలిసిందని తెలుసుకుని సంతోషించి తిరిగి వెళ్లారు. భీష్ముని స్థితి తెలుసుకున్న దుర్యోధనుడు ఈ విషయం ద్రోణుడికి అందించమని దుశ్శాసనుని పంపాడు. దుశ్శాసనుడు ఈ విషయం తెలపగానే ద్రోణుడు మూర్ఛిల్లాడు. కొంత సమయానికి తేరుకుని భీష్ముడు కూలిపోయినందుకు విలపిస్తూ భీష్ముడు పడిపోయిన ప్రదేశానికి వెళ్ళాడు.
భీష్ముడు పడిపోయినందుకు పాండవ సేనలో ఆనందోత్సవాలు వెల్లివిరిశాయి. పాండవేయులు, మత్స్య పాంచాల యాదవరాజులు సంతోషించారు. తూర్యనాదాలు, మంగళవాద్యాలు వింటున్నాయి. నీ కుమారులు కౌరవ ప్రముఖుల ముఖాలలో విషాదం చోటు చేసుకుంది. ఆ తరువాత యుద్ధం ఆగిపోయింది. సూర్యాస్త సమయం అయింది అని సంజయుడు పదవ నాటి యుద్ధ విశేషాలు వివరించాడు.